ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ మే ఆరో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఎంట్రీ కూడా చూసుకుని చాలా అంటే చాలా బాగుంది. Seven seater vehicle, full bucket seats, roof కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కలర్ వచ్చేసి గ్రే కలర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై నాలుగు వేలు. Original reading, showroom track. Front glass ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి గ్రే కలర్, రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై నాలుగు వేలు. Toyota Innova two point five V version, రెండు వేల పదహైదు డిసెంబర్, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫైనల్ ప్రైస్ ఇది నాలుగు సారీ ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఈ వెహికల్ ఈ ఈ మోడల్లో ఈ ప్రైస్ లో ఎవరికైనా కావాలనుకున్నారు నా నెంబర్ ఫోన్ చేశారంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడదాం. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.